కలిసి చేసిన అప్పులు మూడు లక్షల కోట్లు. జగన్మోహన్ రెడ్డి కంటే ముందు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఐదు సంవత్సరాలలో చేసిన అప్పులు ఏడు లక్షల కోట్లు. ఇది అక్షర సత్యం. నేను మీకు పంపిస్తా ఒకటి నెంబర్ వన్.
ఇదేంటి ఇందాక పది లక్షలు అన్నారు, ఇంతలో మళ్ళీ మూడు మూడు లక్షలు ఎట్ట తగ్గిపోయినాయి?
అదే కలిపి నేను చెప్తున్నా, టోటల్ రాష్ట్రంలో రాష్ట్రంలో టోటల్ అంటే అదొక మూడు లక్షలు, ఇదొక ఏడు లక్షలు కలిపి పది లక్షల కోట్లు అని చెప్పి నేను చెప్తున్నా.
పావు గంట పావు గంట వ్యవధిలో మూడు లక్షలు ఎట్ట తగ్గిపోయినాయి?
ఏం పది లక్షలు?
అంటే ముందు అందరూ కలిపి చేసినటువంటి అప్పు మూడు లక్షల కోట్లు, ఈయన ఒక్కడే చేసినటువంటి అప్పు
ఎక్కడ పది లక్షలు అన్నా? వాసుదేవ్ గారు, వాసుదేవ్ ఒక్క నిమిషం, వాసుదేవం
చంద్రబాబు గారు
ఏడు లక్షల
గారు
చేసిన అప్పు మీద వడ్డీ కూడా జగన్మోహన్ రెడ్డి కట్టాడుగా, ఆ మాటకు వస్తే అది కూడా కలపండి.
కోట్లు. అదే సార్, అది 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 కరెక్ట్ చేసుకోవాలా. ఇప్పుడు మామిడి రైతుల గురించి చాలా గొప్పగా చెప్తున్నాడు శేఖర్ రెడ్డి. గత ఐదు సంవత్సరాల కంటే ముందు కూడా మామిడి రైతులు ఇబ్బంది పడితే నాలుగు రూపాయలు ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం నాలుగు రూపాయలు ఇచ్చింది, ఏడు రూపాయలు పరిశ్రమ అంటే గుజ్జు పరిశ్రమలు ఇవ్వాలా అని చెప్పి ఆ రోజు కొనిపించాం. ఈ రోజు కూడా ఎనిమిది రూపాయలు గుజ్జు పరిశ్రమలు కొనాలి, నాలుగు రూపాయలు.
అన్నా, రైతులు కొడతారన్నా, మీరు రైతుల దగ్గరికి వెళ్దాం ఇద్దరు,
Let let me complete మా
ఆయన ఆయన కంప్లీట్
ఇదే మాట రైతుల
let me let me
చేయండి శేఖర్ రెడ్డి
దగ్గరికి వెళ్దాం ఇద్దరు,
complete let me
గారు.
రైతులు
శేఖర్
complete let me
కొడతారన్నా,
Reddy గారు ఆయన మాట్లాడియండి
complete.
మీరు అబద్ధాలు మాట్లాడతారు.
ప్లీజ్.
Shekhar Reddy గారు శేఖర్ రెడ్డి గారు మీరు ఆరోపణ చేశారు, మీరు చెప్పినప్పుడు నేను విన్నా, దయచేసి వినండి, ఒక్క నిమిషం వినండి.
ఆయన మీరు మాట్లాడేప్పుడు మాట్లాడాల, ఆయన మాట్లాడియండి, మాట్లాడండి రెడ్డి గారు, మా నాయుడు గారు మాట్లాడండి.
ఇప్పుడు ఇక్కడ జరుగుతూ ఉండేది, నేను మూడు ఫ్యాక్టరీలు విజిట్ చేశాను సార్. మూడు ఫ్యాక్టరీలు విజిట్ చేసింది ఎందుకంటే నాకు తెలిసినటువంటి రైతులు ఒక ట్రాక్టర్ కూడా తీసుకునేదానికి ఇబ్బంది పడతా ఉంటే ఒకటిన్నర కిలోమీటర్ పొడుగున ట్రాక్టర్లు నిలబెట్టుంటే ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉంది అని చెప్పి మనం చూసాం. అక్కడ ఏమైందంటే ఎనిమిది రూపాయలు అంటే గుజ్జు పరిశ్రమలు అన్నీ కూడా ఒక కూటమిలాగా ఏర్పాటు అయిపోయినాయి. అంటే మేము ఈ రేట్కే కొంటాం, మీరు ఈ రేట్కే కొనండి, అందరూ ఈ రేట్కే కొనండి అని చెప్పేసి తయారైపోయినాయి. దీంట్లో పది కంపెనీలు వైసీపీ కంపెనీలే ఉన్నాయి. వాళ్ళు ఏం చెప్తారంటే, నేను పేర్లతో సహా కావాలంటే చెప్పగలుగుతాను, మీకు డీటెయిల్ కూడా పంపిస్తాను నేను. సురేంద్ర గారు నువ్వు వచ్చావు, కావాలంటే నేను తోలించుకుంటా, కానీ డబ్బులు రేపు సంవత్సరం ఇస్తా. ప్రభుత్వం చెప్తా ఉంది నాలుగు రూపాయలు ఇస్తాదని, ప్రభుత్వం ఇస్తాది, మిగతా ఎనిమిది రూపాయలు నేను ఇవ్వాలా, మాకు ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పి క్లియర్గా కంపెనీ వాళ్ళు చెప్పారు. కానీ దాని తర్వాత మా జిల్లా కలెక్టరు వెంకటేశ్వర గారు డైరెక్ట్గా పరిశ్రమలన్నింటినీ పిలిచి మీటింగ్ పెట్టి, మీరు ఖచ్చితంగా ఎనిమిది రూపాయల లెక్కన మీరు కొనాలి, నాలుగు రూపాయలు ప్రభుత్వం దగ్గర నుండి మీకు ఇప్పిస్తాను, కలిపి పన్నెండు రూపాయలు రైతులకు టన్నుకు ఇవ్వాలి, ఒక కేజీకి ఒక కేజీకి పన్నెండు రూపాయల లెక్కన రైతుకు వెళ్ళాలి అని చెప్పి క్లియర్గా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. రెండోది, మనకు కుప్పానికి ఆనుకొనే కర్ణాటక, కర్ణాటకలో ప్రభుత్వం ఎక్కడ సబ్సిడీ ఇవ్వడం లేదు సార్. ఈ మధ్య పది రోజులకు ముందు రెండు రూపాయలు సబ్సిడీ ఇస్తా ఉంది. నాకు కర్ణాటకలో ఉండేటువంటి రెండు కంపెనీల ఓనర్లు కూడా నాకు తెలిసిన వాళ్ళే.
పదహారు రూపాయలు కేంద్ర ప్రభుత్వం రెండున్నర లక్షల టన్నులు కొంటా ఉంది. పదహారు రూపాయల లెక్కన కేంద్ర ప్రభుత్వం రెండున్నర లక్షల టన్నుల మామిడి కొంటా ఉంది.
కర్ణాటకలో రెండు గుజ్జు పరిశ్రమల కంపెనీ ఓనర్లు కూడా నాకు తెలిసిన వాళ్ళే. నేను వాళ్ళతో మాట్లాడాను.
శేఖర్ రెడ్డి గారు ఆయన కంప్లీట్ కంప్లీట్ చేయండి.
వాళ్ళతో మాట్లాడిన తర్వాత, వాళ్ళతో గుజ్జు పరిశ్రమలతో మాట్లాడిన తర్వాత చెప్పే విషయం నేను ఇది. వాళ్ళు అక్కడ టోటల్ కొనేది ఎనిమిది రూపాయలకు కొంటున్నారు. ఎనిమిది రూపాయలలో రెండు రూపాయలు మాత్రమే గవర్నమెంట్ ఆ రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తా ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం నాలుగు రూపాయలు సబ్సిడీ ఇస్తా ఉంది. మీకు తెలియకపోతే తెలుసుకోండి. నేను ఆధారాలతో సహా వాసుదేవన్ గారు మీకు నేను పంపిస్తా, మీరు శేఖర్ రెడ్డి గారికి కూడా పంపించండి.
రైట్, ఒకసారి ఫైనల్గా మహేష్ గారు మాట్లాడతారు.
నేనేదో మసిపూసి మారేడు గాయ చేయడం కాదు, మసిపూసి మారేడు గాయడం చేయడం కాదు.
మహేష్ గారు మహేష్ గారు మాట్లాడతారు ఫైనల్గా. మహేష్ గారు
రేపు రేపు తొమ్మిదో తేదీ ఏదో, ఒక సెకండ్ సార్ కంప్లీట్ చేస్తా. తొమ్మిదో తేదీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వచ్చేసి పలమనేరులో మీటింగ్ పెట్టేసి ఏదో నేను రైతులను ఆదుకుంటాను అంటున్నాడు. ఈయన అధికారం లేక రాకముందు నేను రైతు నిధి అని చెప్పి తీసుకొస్తానని చెప్పాడు. టమాటా రైతుల కోసం మదనపల్లిలో నేను రైతులకు ఒక నిధి ఏర్పాటు చేస్తా, రేటు ఫ్లెక్సిబిలిటీ వచ్చినప్పుడు ఆ నిధి నుండి వాళ్ళకు ఎగేసేసి డబ్బులు కాన్స్టెంట్ రేట్ ఇవ్వాలని చెప్పి గత ఐదు సంవత్సరాలు ఒక రూపాయి కూడా రైతు నిధి పెట్టింది లేదు, ఏమి చేసింది లేదు. ఊరికే ఎందుకు మాట్లాడుకుంటారు?
నాలుగు వేల కోట్లు బడ్జెట్,
అధికారంలో
రైట్, మహేష్ గారు
నాలుగు
ఉన్నప్పుడు ఒక రకంగా
మాట్లాడతారు.
వేల కోట్లు బడ్జెట్
ఓకే, మహేష్ గారు
మాట్లాడతారు,
ఖర్చు.
ఫైనల్గా మాట్లాడతారు.
అధికారం పోయిన తర్వాత ఇంకొక రకంగా మాట్లాడతారు మీరు.
రైట్, మహేష్ గారు, చిత్తూరు జిల్లాలో మామిడి రైతుల పరిస్థితికి సంబంధించి తీవ్రంగా ఆందోళన మనస్తాపానికి గురైన జగన్మోహన్ రెడ్డి గారు రేపు తొమ్మిదో తారీఖు బంగారుపాళ్యం వచ్చి అక్కడ ఒక పదిహేను వేల మందితోటి, అంటే మీ మీ కూటమి చెప్పే లెక్కల ప్రకారం వాళ్ళు ఈ ఆ పదిహేను వేల మందిని అసలు ఊపిరాడిని ఇట్లా ఆయన ఒక ప్రోగ్రామ్ కానీ ఒక ప్రోగ్రాం వాళ్ళు బైకులు వేసుకుని వస్తున్నారు, పరిగెత్తుకుంటూ వస్తున్నారు, పాక్కుంటూ వస్తున్నారు, నడుచుకుంటూ వస్తున్నారు, అలాగే అరాచకంగా ఎటు చేలగట్లంబడి పడి వస్తున్నారు. మళ్ళీ వీళ్ళందరూ చేరటం కోసం ఇంత టైం ఇచ్చారు ఆయన, బ్రీతింగ్ స్పేస్ ఇచ్చారు వాళ్ళకి. మళ్ళీ అక్కడ విధ్వంసం జరగబోతోంది. మీరు ఈసారి జాగ్రత్త తీసుకున్నారా? ఎందుకంటే మొన్న నెల్లూరుది ఎలాగో ఆపిచ్చారు హెలి.